హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు మనం కొత్తపేట వైట్ హౌస్ న్యూ కాంప్లెక్స్లో ఉన్నటువంటి విఎం సిల్క్స్లో ఉన్నాము. కొత్తగా ఈ షాప్ అయితే స్టార్ట్ చేశారండి. ఆల్రెడీ ఇక్కడ నుంచి వీడియో కూడా షేర్ చేశాను. అసలు బెస్ట్ కలెక్షన్ అనేది ఉంటుంది. ప్యూర్ వెరైటీస్ ఉంటాయి, అంటే జార్జెట్లో కావచ్చు, బనారసి వెరైటీస్ కావచ్చు, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి కోటా శారీస్ కావచ్చు, ఇలా చాలా ట్రెండీ వెరైటీస్ అయితే ఉంటాయి. ఎప్పట్లాగే సింగిల్ శారీ కూడా ఇస్తారు, ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇక మీకు మార్కెట్లో వచ్చేటువంటి కొత్త వెరైటీస్ ఇక్కడ ఫస్ట్ మీరు ముందుగా అయితే చూడటానికి అయితే ఉంటుందండి. ఈరోజు కూడా లేటెస్ట్ వెరైటీస్ అయితే చూపిస్తున్నారు. ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్స్ అని చెప్పారు. ఒకసారి అయితే ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. హలో అండి, So ఈరోజు కలెక్షన్స్ గురించి చెప్తారా ఒకసారి?
Hi hi ma'am. ఈ మనకు డిఫరెంట్గా ఏంటంటే కోటాలో కానీ, ప్యూర్ రా మ్యాంగో సిల్క్ కానీ, మైసూర్ క్రేప్ ప్లెయిన్ చాలా మంది ఇష్టపడుతుంది. అట్లా కొన్ని ఏంటంటే మనకు డిఫరెంట్ డిజైన్స్ అనేది మనకు కడీ జార్జెట్స్ కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేవి చూపిస్తున్నాను.
ఓకే, యా, సో విన్నారు కదా, అన్నీ కూడా ట్రెండీ కలెక్షన్సే, మంచి మంచి డిజైన్స్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ వెరైటీ చూద్దాం.
ఫస్ట్ సారీ మేడం, మంచి mehndi green with combination violet combination madam. పైన మనకు పైపింగ్ వచ్చేసి వైలెట్ కలర్ తీసుకున్నాం. మిడిల్ చూసుకున్న మనకు జరీ వచ్చేసి కడీ మనకు జరీలో మనకు డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం, Muniya border.
మునియా border
Sari middle చూసుకుంటే మొత్తం కూడా మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన మనకు డాట్స్ మనకు బుటీ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ సారీ మొత్తం వచ్చామండి. దీని స్పెషాలిటీ కింది బోర్డర్ అండి. కింది బోర్డర్ చూసుకుంటే మనకు పైతానీ స్టైల్ బోర్డర్ అండి. పికాక్స్ అండ్ బర్డ్ డిజైన్స్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. బర్డ్ డిజైన్స్ మెయిన్.
చాలా బాగుందండి. అంటే ఒక గోల్డెన్ షేడ్ తెలుస్తోంది ఇందులో.
అవును మ్యామ్,
లైట్ వెయిట్ సిల్క్ కోటానా జరీ కోట?
అవును మ్యామ్, జరీ కోటలో అండ్ మనకు దీని పళ్ళు అండి.
జరీ కోట.
ఇది పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది.
ఓకే,
అండ్ మనకు దీని బ్లౌజ్.
బ్లౌజ్ అయితే అంటే ఈ హాఫ్ ఇంచ్ గోటా బార్డర్ ఏది ఇచ్చారో సేమ్ దాని కాంబినేషన్ ఇచ్చారండి.
అవును మేడం,
సూపర్ సూపర్ ఉంది ఇది చీర.
మెయిన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. అండ్ మనకి ఈసారి ప్రైస్ వచ్చేసి కూడా మనకు చాలా రీజనబుల్ ఉంటుంది మేడం.
కాస్ట్ అయితే చూడండి,
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు only two thousand four hundred and fifty rupees మాత్రమే అండి.
విన్నారా? టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది అనమాట.
అవును మేడం, ఇది only single designer piece madam. ఈ కలర్ మీకు ఎన్ని క్వాంటిటీ కావాలన్నా కొన్ని అన్ని క్వాంటిటీ ఇవ్వగలుగుతానండి. అవును అవును madam.
తీసుకోవచ్చు two thousand four fifty rupees.
next అడిషనల్ ఉంటుంది Madam.
Shipping charges అడిషనల్గా ఉంటుంది. Okay, next చూద్దాం.
And next next variety కూడా కోటాలోని మరొక డిజైనింగ్ అండి. కోటాలోని మరొక డిజైనింగ్ అండి.
ఓ నైస్ అండి.
ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా మెయిన్ కలర్ కాంబినేషన్.
అండ్ మునియా కూడా ఆ బార్డర్ అలా ఇచ్చేసరికి ఎంత బాగా కనబడుతుందో అండి.
Light lavender shade,
అవును,
కంచి స్టైల్లో బార్డర్ ఇచ్చారు, మునియా బార్డర్ అన్నమాట. గోటా కాంట్రాస్ట్ ఇచ్చారు ఇక్కడ.
బార్డర్ ఇచ్చారు మేడం. పైన కూడా మనకు బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ అనేది హైలైట్ చేసాం.
చిన్న
అండ్ జరీ ఇది మనకు స్మాల్ బుటీ అండి. శారీ మొత్తం కూడా స్మాల్ విత్ మనకు బుటీలో వస్తుంది శారీ మొత్తం కూడా.
చిన్నగా బూటీ బాగుంది.
కంటిన్యూషన్ మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఉంటుంది. కింది బార్డర్ చూసుకుంటే మునియా బార్డర్ అండి. మునియా బార్డర్లో హైలైట్ అవుతుంది. అండ్ పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా మనకు కాంట్రాస్ట్ పళ్ళు అండి.
ఇది
కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఇది మనకు బ్లౌజ్.
చూడండి ఇట్లా సూపర్ ఉంది.
బ్లౌజ్ వచ్చేసి కూడా మనకు కాంట్రాస్టింగ్. మెయిన్ శారీ చూసుకుంటే చాలా క్లాసీగా అండ్ మనకి ఏంటంటే continuation pastel colours madam, pastel colours వస్తాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మనకు next colour combination madam, grey colour.
ఇది
And next colour combination కూడా చూసుకుంటే మనకు గ్రీన్ కలర్.
బాగుంది చూడండి.
అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు peach colour combination.
peach
Next colour combination కూడా మనకు ఆఫ్ వైట్ అండి, ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్.
బాగున్నాయి.
ఇందులో వచ్చేసి మనకి ఫైవ్ కలర్ షర్ట్ అండి. అండ్ వీటి ప్రైస్ చూసుకుంటే మాత్రం ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
చూసారు కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో మంచి వెరైటీస్ తీసుకొచ్చారండి.
అవును, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసి మనకు కోటాలోనే చాలా బాగుంటుందండి ఇది.
ఎక్సలెంట్. ఆల్ ఓవరా
All over ma'am, Jaipur Kota fabric all over వచ్చేస్తుంది.
అసలు ఒక్కసారి చూడండి, ఆఫ్ వైట్ ఇది. ఆఫ్ వైట్ పైన ఆల్ ఓవర్ తీసుకున్నారండి.
మంచి ఆఫ్ వైట్ కాంబినేషన్. అవును madam,
Meenakari weaving, birds design, flower design అయితే వచ్చింది.
చాలా చాలా బాగుంటుంది మేడం. పైన మనకు బార్డర్ పింక్ కలర్ వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం. అండ్ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా creeper works and bird designs threading highlight చేసాం. కింద బార్డర్ వచ్చేసి కూడా చాలా బాగుంటుందండి, పింక్ కలర్. అండ్ మనకి పళ్ళు అండి.
పళ్ళు
అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం.
కాంట్రాస్టే ఉంటుందా? ఓకే,
అండ్ ఈసారి ప్రైస్ వచ్చేసి కూడా మనకు only two thousand one hundred rupees మాత్రమే madam.
Two thousand one హండ్రెడ్లో
one hundred. ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాం madam. And next colour combination మనకు light peach colour combination. And next colour combination కూడా మనకి మంచి sea green colour. And నెక్స్ట్ వచ్చేసి మనకు onion pink colour combination.
బాగున్నాయి.
And price వచ్చేసి మనకు only two thousand one hundred.
Two thousand one hundred రూపీస్లోనే వచ్చేస్తుంది.
అవును మేడం. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఖాదీ టస్సర్ అండి.
కలర్ ఖాదీ,
ఖాదీ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటాం కదా, చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్ చూసుకుంటే.
ఖాదీ సిల్క్
ఖాదీ ఫ్యా సిల్క్ ఫ్యాబ్రిక్
బాగుంది. పీచ్ కి పింక్ ఇచ్చారు.
పింక్ Combination madam.
ఇదంతా కూడా ఒక జిగ్జాగ్ వీవింగ్ కనబడుతుంది కదా, జిగ్జాగ్ లోనే మనకి డైమండ్ బూటీ స్టైల్లో తీసుకున్నారండి. మొత్తం వస్తుంది వీవింగ్.
అవును మేడం. పైన బోర్డర్ చూసుకుంటే మనకు పింక్ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ తీసుకొని మనకు సిల్వర్ జరీ అనేది హైలైట్ చేసామండి ఫ్లవర్స్.
ఓకే
సారీ మిడిల్ మొత్తం కూడా జిగ్ జాగ్ స్టైల్తో లైన్.
ఓకే
అండ్ సారీ మనకు బోర్డర్ కింది బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక సెవెన్ ఇంచెస్ మనకు బోర్డర్ తీసుకొని పింక్ కలర్తో అండ్ మనకు క్రీపర్ ఇది మనకు డైమండ్స్ బూటీ స్టైల్ అని హైలైట్ చేస్తాం.
ఓకే
అండ్ మనకు దీని పళ్ళు అండి, దీని పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి చూసుకుంటే మనకు ప్లెయిన్ ఉంటుందండి, ఇలా ప్లెయిన్ ఉంటుంది.
ఇలా
ఇది మనకు వాష్ చేయించుకోనికైనా ఎలా అయినా బాగుంది. ఫ్యాబ్రిక్ మనకు చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి మేడం.
ప్రైస్ ఎలా ఉంటుంది?
దీని ప్రైస్ వచ్చేసి కూడా మనకు only two thousand four hundred అండి.
Two thousand four hundred.
Next colour combination కూడా చూసుకుంటే మనకు మంచి చాలా బాగుంటుందండి, ఆరెంజ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి green colour. And next colour combination కూడా చూసుకుంటే మనకి Rama green colour.
Rama green light four మొత్తం.
అవును మేడం, ఇందులో ఫోర్ కలర్స్ అండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే వచ్చే అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా మేడం ప్యూర్ మైసూర్ క్రేప్ అండి. చాలా చాలా బాగుంటుంది మెయిన్ ఫ్యాబ్రిక్.
మైసూర్ క్రేప్లో
అవును మేడం.
ఇందాక నేను తమ్నైల్లో కూడా ఈ చీర యూజ్ చేశానండి. చిన్న బార్డర్తో చాలా బాగుంది. చాలా మంది చిన్న బార్డరే అడుగుతున్నారు ఈ మధ్య అయితే. సో మీకోసం చిన్న బార్డర్తో వచ్చేసింది చీర.
మెయిన్ మనకి ఏంటంటే టూ సైడ్ మనకు ఒకటే బార్డర్ ఉంటుంది.
చూడండి, చీరంతా ప్లెయిన్ ఉండేసి బార్డర్స్ రెండు వైపులా ఈక్వల్ బార్డర్ అనేది ఇస్తారు.
అవును మేడం. మెయిన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లైట్ వైలెట్ కలర్ కాంబినేషన్కి పైన మనకు బార్డర్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి.
చూసారా ఇలా.
ఒక three inch to four inches మనకు బార్డర్ ఉంటుంది. ప్యూర్ మైసూర్ క్రేప్ అండి.
ఓకే,
ఫ్యాబ్రిక్ మీకు అంతా సాఫ్ట్ ఉంటుందండి. అండ్ మనకు దీని పళ్ళు అండి, పళ్ళు వచ్చి షార్ట్ పళ్ళు వస్తుంది.
షర్ట్ పళ్ళు
అండ్ బ్లౌజ్ బ్లౌజ్ అండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఇలా, అంటే రన్నింగ్ చీర కలరే ఇచ్చారు.
అవును మేడం. మనకి ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్స్ కూడా చూద్దాం మేడం.
కలర్స్ చాలానే ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం.
అవును madam. And next colour combination మనకు మంచి yellow colour combination madam. And next colour combination కూడా చూసుకుంటే మనకి red colour combination. And next colour combination కూడా మనకు బ్రౌనిష్ కలర్లో వస్తుంది. Next colour combination cream colour. And next colour combination కూడా మనకు pista green colour combination. And next colour combination కూడా dark blue colour. And next colour combination కూడా చూసుకుంటే మనకు స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఎన్ని కలర్స్ వచ్చాయి.
ఇందులో వచ్చేసి ఇవన్నీ కలర్స్ మేడం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి చూసుకుంటే మనకి only two thousand one fifty rupees మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దామండి.
నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కడ్డీ జార్జెట్ మేడం. ప్యూర్ కడ్డీ జార్జెట్లో మెయిన్ కలర్ కాంబినేషన్ అండి.
బాగుందండి. ఎందుకంటే ఇప్పుడైతే ఈ కలర్ బాగా ట్రెండ్ లో ఉంది. ఈ
లావెండర్ బాగా ట్రెండ్ కలర్
ఈ యాంటిక్ సిల్వర్ జరీ ఇదంతా చూసేసరికి హైలైట్ అనిపిస్తుంది.
మొత్తం మేడం, మొత్తం జరీ అండి. మెయిన్ కలర్ కాంబినేషన్ మేడం. పైన మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా సిల్వర్ జరీ మనకు ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం. అండ్ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంటిన్యూషన్ క్రీపర్ వర్క్ అండి. క్రీపర్ మనకు లీఫీస్ డిజైనింగ్ తో హైలైట్ అయ్యింది. అండ్ మనకు ఫ్లవర్ బంచెస్ తో డిజైన్ కూడా హైలైట్. మొత్తం ఇది జరీ వర్క్ అండి. ఎక్కడ మీకు థ్రెడింగ్ మొత్తం జరీ వర్క్ తోనే హైలైట్ అయిపోతుంది.
కానీ లైట్ వెయిట్ ఉంటుందండి మళ్ళీ.
చాలా లైట్ వెయిట్ మేడం.
ఇది కూడా లాక్ వీవింగే ఉంటుంది, ఏం గుచ్చుకోదు అసలే.
అవును మేడం. అండ్ మనకి పళ్ళు అండి, ఇది దీని పళ్ళు ఉంది.
పళ్ళు
మనకు దీని బ్లౌజ్ అండి. సారీ హెవీ ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది సింపుల్ ప్లెయిన్ ఇస్తారు.
ఇది ఓకే.
హ్యాండ్ పర్పస్ బా బోర్డర్ అండి. అండ్ మనకి ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్స్ కూడా చూద్దాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు only four thousand twenty rupees మాత్రమే అండి.
ఫోర్ థౌజండ్ ట్వంటీ రూపీస్లో అండి.
అవును మేడం. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు మంచి red colour combination. And next colour combination కూడా చూసుకుని brown colour. And next colour combination కూడా చూసుకుని మనకు pink colour combination. And next colour combination blue colour combination అండి.
Navy blue
ఇందులో వచ్చేసి మనకి five colour chart madam. And next variety కూడా చూసుకున్నట్టయితే నెక్స్ట్ వెరైటీ కూడా మనకు కోటా ఫ్యాబ్రిక్ అండి. ఇది కోటాలో మనకు లైన్స్లో చాలా బాగుంటుందండి.
కోటాలో
ఎందుకంటే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్ మ్యామ్, చాలా బాగుంటుంది. మెయిన్
ఓకే ఇట్లా
మెయిన్ కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంటుంది. లైట్ సీ గ్రీనిష్ కలర్ combination, పైన మనకు బోర్డర్ యాషిష్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి.
కూడా
ఒక త్రీ టు ఫోర్ ఇంచ్ మనకు మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంటిన్యూషన్ సీ గ్రీన్ జరీ లైన్స్ అనేది హైలైట్ అయిపోతుంది. సారీ మొత్తం కూడా జరీ లైన్స్ తో చాలా రిచ్గా ఉంటుంది. కింది బోర్డర్ తీసుకుంటే మాత్రం ఒక సెవెన్ ఇంచెస్ మనకు జిగ్జాగ్ లైన్స్ అనేది, అడ్డం లైన్స్ అనేది కూడా హైలైట్ చేసి గ్యాప్ బోర్డర్ లో హైలైట్ చేసామండి.
ఇస్తారు.
దీని పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు గ్రే కలర్, గ్రే కలర్ మనకు బ్లౌజ్ ఉంటుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్స్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి ఆరెంజ్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి light green colour combination. And next colour combination కూడా మనకి యాష్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి చూసుకుంటే మనకు ఓన్లీ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి.
జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో అండి.
అవునండి. నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం.
మంచి పార్టీ వేర్ చీర ఇది అయితే చాలా బాగుంది. ఇంకా ఏం చూపిస్తున్నారు ఇప్పుడు?
నెక్స్ట్ వచ్చేసి కూడా మనకు జార్జెట్లోని కంటిన్యూషన్ సీక్వెన్స్ వర్క్ అండి. ఇది
సో ఇప్పుడు ఈ సీక్వెన్స్తో లైట్ వర్క్ ఉన్నటువంటి శారీస్ ఫంక్షన్స్కి ఇప్పుడు మెయిన్గా అయితే ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, క్రిస్మస్ కానీ న్యూ ఇయర్ కానీ చాలా బాగుంటాయి.
అవును మేడం,
ఎందుకంటే నైట్ టైం ఇలాంటి శారీస్ బాగుంటాయి పార్టీ వేర్గా. ఇదంతా వీవింగ్లో బూటా చూసారా, అంటే చాంద్బాలి జుమ్కాస్ అంటారు కదా, చాంద్బాలి టైప్ వీవింగ్ ఇచ్చారు.
వీవింగ్ మేడం, మొత్తం మొత్తం వీవింగ్ మ్యామ్, అది జరీ వీవింగ్ సీక్వెన్స్
ఇదంతా సీక్వెన్స్ లైన్స్ గొట్టపట్టి కాంట్రాస్ట్లో చూడండి, వీవింగ్ కూడా చాలా బాగుంది. మొత్తం ఇచ్చినట్టున్నారు కదండి బూటా.
సారీ మొత్తం ఇచ్చారు మేడం. అండ్ మనకు దీని బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ఇలా ఉంటుంది బ్లౌజ్.
ఓ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో. అంటే లైట్ పింక్ కి డార్క్ పింక్ తీసుకున్నారు.
అవును మేడం, చాలా చాలా బాగుంటుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం. అండ్ మనకు దీని ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా three thousand four hundred and forty rupees మాత్రమే.
Three thousand four forty.
అవును మేడం. ఇందులో కలర్ వచ్చేసి మనకు మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి green colour combination. Next colour combination కూడా చూసుకుంటే మనకు ఆఫ్ వైట్ అండి.
ఆఫ్ వైట్ కి రెడ్.
అవును మేడం, మనకి గోటపట్టి ఏది వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ మరి ప్రైస్ చూసుకుంటే మనకు only three thousand four hundred and forty rupees మాత్రమే అండి.
Three thousand four forty.
అవును మేడం.
Next one చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ కూడా చాలా చాలా బాగుంటుంది మేడం. ప్యూర్ మనకు రామ్యాంగో సిల్క్ అండి ఇది. ప్యూర్ మనకు రామ్యాంగో సిల్క్లో ఇది ఏంటంటే light and dark shades madam. Sari చూసుకున్న మంచి వైలెట్ కలర్, పైన మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ తీసుకొని సారీ మిడిల్ చూసుకుంటే మాత్రం కూడా ఫ్లవరిష్ మనకు థ్రెడింగ్ అండ్ జరీ హైలైట్ చేస్తాం మేడం.
మీనా వీవింగ్ తెచ్చి
సారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకు ఉంటుంది. కిందకు మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా ఒక పైతానీ స్టైల్ బోర్డర్ అనేది హైలైట్ చేస్తామండి.
ఇలా అసలు చీర ఎంత బాగుందో అండి. యాంటిక్ వీవింగ్ మధ్య మధ్యలో ఫ్లవర్స్ అనేవి మీనా వీవింగ్ తో హైలైట్ అయి కనబడుతున్నాయి. అదే అలాగే ఫ్లోరల్లో బార్డర్ లో తీసుకున్నారు.
అండ్ మనకు దీని పళ్ళు అండి, ఇది రిచ్ మనకు పళ్ళు ఉంటుంది ఒక హాఫ్ మీటర్ వచ్చేసి.
ఇంకా
అండ్ మనకు దీని బ్లౌజ్
బ్లౌజ్ కూడా ఓకే ఆల్ ఓవర్ ఇచ్చారు కదండి.
ఆల్ ఓవర్ మేడం.
ఇది బ్లౌజ్ ఇంకా ఎంత గ్రాండ్ గా ఉంటుందో చూడండి. ఇంకా
అండ్ మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాం.
కలర్స్ ఇంకా మీరు ఎన్ని చూపించినా దీనిపై నుంచి కళ్ళు తిప్పుకోలేరు.
అవును మేడం, మెయిన్ ఏంటంటే కలర్స్ వైలెట్ కలర్ అంటేనే ఇంత trendy colour combination.
ఆ బాగా ట్రెండ్ కదా,
And next colour combination మనకు మంచి రెడ్డిష్ కలర్ కాంబినేషన్.
కొంచెం బ్రిక్ రెడ్ షేడ్ అంటాం కదా అట్లా.
నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చేసి mehndi green colour. Next colour combination కూడా చూసుకుంటే మనకి green colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకి pink colour combination.
pink shade,
And next colour combination కూడా చూసుకుంటే మనకి
వైలెట్ కలర్ ఇచ్చారు.
వైలెట్ కలర్.
ఇది కూడా ట్రెండ్ ఇప్పుడు.
అవునా. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి సెవెన్ కలర్స్ అండి. అండ్ దీని ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా five thousand four hundred rupees మాత్రమే అండి.
Five thousand four hundred అంతేనండి.
and next వెరైటీ కూడా చూద్దాం మేడం. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకున్నట్లయితే మనకు చాలా చాలా బాగుంటుందండి. మనకు
రెడ్ కలర్లో ఏంటండి ఇది ఇప్పుడు మనకి
ఇది అవును మేడం. ఫ్యాబ్రిక్ మనకు రామాంగోలోనే ఇది ఒక డిజైనింగ్ మేడం.
రామాంగోలో ఇంకొక వెరైటీ.
అవును మేడం.
ఇదేంటంటే ట్రెడిషనల్ కంచిపట్టు స్టైల్లో చెక్స్ ఇచ్చి బుటా ఇస్తారు కదా, అలా ఉంది.
చెక్స్ ఆ స్టైల్లో ఉంటుంది మేడం.
రెడ్ కలర్ కానీ చెక్స్ ఇచ్చారు, అక్కడక్కడ బుటా ఇచ్చారు సెల్ఫ్లో
అవునండి. అవును మేడం. పైన సెల్ఫ్ మొత్తం ఇప్పుడు సెల్ఫ్ బాగా ట్రెండింగ్ ఉంది కదండి మార్కెట్లో, అందుకని సెల్ఫ్లో ఉంటుంది.
అలా.
పైన మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం ఒక త్రీ ఇంచెస్ బోర్డర్ అనేది కంచి బోర్డర్ అనేది హైలైట్ చేసాం. మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా జరీ చెక్స్ మనకు స్మాల్ బుటీ అండి. అండ్ సారీ మొత్తం కూడా కంటిన్యూషన్ తో మనకు హైలైట్ అవుతుంది.
మొత్తం వస్తుంది, ఇంకా చీర అంతా ఉంటుందండి.
అవును మేడం. దీని పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా చాలా రిచ్ పళ్ళు ఉంటుందండి. ఇది మనకు బ్లౌజ్ ఇలా ఉంటుందండి.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ దీని సారీ ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా only two thousand seven hundred rupees మాత్రమే అండి.
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో బాగుంది క్లాత్, చాలా బాగుందండి.
అవును మేడం.
మనకి బడ్జెట్లోనే వస్తుంది, Premium quality.
అవును madam. And next colour combination కూడా మనకు పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి blue colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకి mehndi green. And next colour combination కూడా చూసుకుంటే మనకి bottle green colour combination.
Okay,
And మనకి వీటి ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా only two thousand seven hundred.
two thousand seven హండ్రెడ్లో. నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ కూడా మేడం మంచి మైసూర్ క్రేప్ అండి. ప్యూర్ మనకు crepe, satin crepe, satin crepe వస్తుంది.
satin లా ఉంది కదా, satin చాలా బాగుంది క్లాత్ అయితే.
మెయిన్ మనకు ప్యూర్ కాబట్టి చాలా షైన్ కానివ్వండి, చాలా బాగుంటుంది చూడండి.
అసలు ఈ ఫీలే వేరండి, బాగుంటుంది.
అవును మేడం.
ఒకసారి ఇట్లా పట్టుకొని చూస్తే ఆ ఫీల్ చే అర్థమవుతుంది. కానీ చిన్న స్మాల్ బూటీ చూసారా, నక్షత్ర బూటీ అంటారు, అట్లా ఇచ్చారు, స్మాల్ బార్డర్ ఇచ్చారు.
పైన మనకు బోర్డర్ కూడా త్రీ ఇంచెస్ బోర్డర్ తీసుకున్నాం. అండ్ సారీ మిడిల్ చూసుకున్న మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్ మేడం. మంచి బ్రౌన్లో వచ్చేసి మనకు చాలా బాగుంటుంది. కింది మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ మనకు బోర్డర్ తీసుకున్నాం. అండ్ దీని పళ్ళు చూసుకుంటే మాత్రం రిచ్ పళ్ళు ఉంటుందండి. వన్ మీటర్ మనకు రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్
ఇలా
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. అండ్ మనకి ఈసారి ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా మనకు only four thousand four fifty rupees మాత్రమే అండి.
ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో వస్తాయి.
అవును మేడం. కింద
కొంచెం డార్క్ కలర్సే ఉంటాయండి ఇందులో, కాకపోతే
అవును మేడం. ప్యూర్ మనకు సాటిన్ క్రేప్ కాబట్టి చాలా బాగుంది. మంచి bottle green colour combination madam. Next వచ్చేసి కూడా మనకి మంచి మస్టర్డ్ ఎల్లో. ఇది మనకు నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నాం మనకు మంచి red colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకి పింక్ కలర్ అండి. ఇందులో కూడా వచ్చేసి మనకి ఫైవ్ కలర్ చార్ట్ అండి. అండ్ వీటి ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా four thousand four fifty rupees మాత్రమే అండి.
ఓకే,
అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకి
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ కూడా మేడం ప్యూర్ మనకి ఇది రామాంగో సిల్క్ లో మరొక వెరైటీ మేడం.
ఓకే,
పైన మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి డార్క్ కలర్ బ్లూలో హైలైట్ చేసాం. సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంటిన్యూషన్ క్రీపర్ మనకు silver zari and gold zari use చేసుకుంటూ సారీ మొత్తం కంటిన్యూషన్ ఉంటుంది మేడం. అది ఇది కూడా ఏంటంటే లైట్ అండ్ డార్క్ షేడ్స్ కనిపిస్తుంది చూడండి. అండ్ మనకు లైట్ అండ్ డార్క్ కింద, అవును మేడం.
బాగుందండి అసలు కలర్ డిఫరెంట్గా.
కింది బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక ఎయిట్ ఇంచెస్ బోర్డర్ తీసేసుకొని అండ్ పైన వచ్చేసి మనకు క్రీపర్స్ ఫ్లవర్ డిజైనింగ్ అనేది గోల్డ్ జరీ యూజ్ చేసుకుంటూ కింద వచ్చేసి స్మాల్ మనకు బుటీ స్టైల్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుంది. అండ్ మనకు దీని పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా అండ్ హాఫ్ మీటర్ వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ దీని బ్లౌజ్,
బ్లౌజ్ ఇట్లా డ్రాప్ బూటీ స్టైల్లో బ్లౌజ్ ఇచ్చారు.
అవును మేడం. అండ్ మనకి దీంట్లో దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా only four thousand six hundred rupees మాత్రమే అండి.
ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. అన్నీ ప్యూర్లో చూపిస్తున్నారండి, ఎందుకంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా కదా, festivals కూడా main.
And next colour maroon colour madam. And next colour combination కూడా చూసుకున్నట్టయితే మనకి mehndi green. And next colour combination కూడా చూసుకున్నట్టయితే మనకి అండ్ నెక్స్ట్, అవును మేడం, నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి pink colour combination.
డిఫరెంట్ కలర్స్ వచ్చాయి కొన్ని మాత్రం.
Next colour combination కూడా చూసుకున్నట్టయితే మనకి లావెండర్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి ఇది ఇందులో వచ్చేసి మనకి సిక్స్ కలర్ చార్ట్ ఉంది. అండ్ వీటి ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా only four thousand six hundred rupees మాత్రమే.
Four thousand six hundred. So చూసారు కదా, ఇవన్నమాట. ఇవే కాదు, ఇంకా మీరు స్టోర్కి వస్తే మాత్రం డిఫరెంట్ వెరైటీస్ అయితే చాలా చూసుకోవచ్చు. అన్ని బెస్ట్ ప్రైస్లోనే ఉంటాయండి, ప్యూర్ వెరైటీస్ కదా, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా క్వాలిటీ అయితే ఉంటుంది. సో ఫెస్టివల్ కలెక్షన్ అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.